వరంగల్ జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. రోజు రోజుకు ఎండ తీవ్రత పెరగడంతో ప్రజలు బయటకు వెళ్లలేకపోతున్నారు. సగటున రోజుల్లో 43 డిగ్రీల నుంచి 40 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో ప్రధాన రహదారులు అన్నీ కూడా నిర్మానుష్యంగా మారుతున్నాయి. వరంగల్ జిల్లాలో ఎండ తీవ్రతకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
భానుడి ఉగ్రరూపానికి వరంగల్ ప్రాంత ప్రజలైతే బెంబులెత్తిపోతున్నారు. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతుండడంతో ప్రజలు బయటికి రావాలంటే కూడా జంకుతున్న పరిస్థితి కనబడుతుంది. సగటున రోజు రోజుకు ఉష్ణోగ్రతలు అయితే 43 డిగ్రీల నుంచి 45 డిగ్రీల ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మనం హన్మకొండలోని కాళోజీ ప్రధాన జంక్షన్ వద్ద ఉన్నాం. మనం విజువల్లో కూర్చోవచ్చు. ఈ జంక్షన్ అంతా కూడా నిర్మానుష్యంగా మారింది. కేవలం ఫోర్ వీల్ వాహనదారులు మాత్రమే రోడ్లపైన తిరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎవరు కూడా రోడ్ల మీదకి వస్తున్న పరిస్థితి అయితే లేదు. ఎండ తీవ్రతకు సంబంధించి కూడా విపరీతంగా ఉన్న నేపథ్యంలో కూడా ఎవరు బయటికి రావాలంటే కూడా ఏదైతే జంకుతున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా కూడా ఇటు వరంగల్, కాజీపేట, హనుమకొండ ప్రధాన కూడలు అన్నీ కూడా నిర్మానుష్యంగా మారుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇప్పటికే రానున్న రోజుల్లో కూడా ఇంకా ఉష్ణోగ్రతలు పెరుగుతాయంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్న పరిస్థితులు అయితే నెలకొందని చెప్పవచ్చు. ఇప్పటికే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికే ఆయా జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు అయితే ఇటు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించడంతో ఇప్పటికే అప్రమత్తమయ్యారు. మొత్తంగా కూడా అత్యవసర పనులు ఉంటే, అత్యవసరం ఉంటేనే బయటికి రావాలి, లేదంటే బయటికి రావద్దంటూ కూడా ఇటు అధికారులు అయితే సూచిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మనతో పాటు మాట్లాడడానికి కూడా కొంతమంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. మరి ఎండకు సంబంధించి ఎట్లా ఉంది, వాళ్ళకు గిరాకీ ఉంటుందా లేదా, ఎండకు సంబంధించి గతంలో ఇలాంటి ఎండలు ఎప్పుడైనా ఉన్నాయా లేదా అనేది సంబంధించి కూడా వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎట్లా ఉంది, ఎండలు ఎట్లా కొడుతున్నాయి, మీకు ఎట్లా గిరాకీ అవుతుందా, ఏంది మీ పరిస్థితి, ఎండల పరిస్థితి ఏంది?
గిరాకీ అయితే లేదు సార్, ఎండ బాగా కొడుతుంది. దాని తగ్గట్టు కస్టమర్లు కూడా ఎండకి ఎవరు బయటకు వెళ్తలేరు. సాయంత్రం పూట వెళ్తురు. కొద్దిగా ఆటో డ్రైవర్లు గవర్నమెంట్ ఏమైనా ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
ఫైనాన్స్ వాళ్ళు కూడా ఆగట్లే అసలు.
రేవంత్ రెడ్డి గారు నమస్తే సార్. మాకు ఏదో కొంత సాయం చేస్తున్నారు, దాని గురించి ఏం ఊసేస్తలేరు మా గురించి. మాకు చేయండి, ఏదో కొంత చేయండి. అందరూ మేము కూడా ప్రజలమే, మేము కూడా ఒక 4-5 లక్షల కుటుంబాలు ఆధారపడి బతుకుతున్నాము సమాజంలో. ఒక ఆడవారికి మాత్రమే ఫ్రీ ఇచ్చి మమ్మల్ని పొట్టగొట్ట కొట్టినాడు. దయచేసి మమ్మల్ని ఏ విధంగా కొంచెం వరకు ఆదుకోగలరని కోరుకుంటున్నాం.
ముఖ్యంగా 43 డిగ్రీల నుంచి 45 డిగ్రీల ఎండలు కూడా ఉష్ణోగ్రత పెరుగుతున్న పరిస్థితి ఉంది. ఆ విధంగా ఎండ తీవ్రత ఉంది. మీకు సంబంధించి ఆటోలో ఏమైనా ఇబ్బంది జరుగుతుందా? మీకు కానీ ఆటోలో ఏమైనా రిపేర్ వస్తున్నాయి ఎండకు?
వస్తున్నాయి.
వస్తున్నాయి సార్. ఎండకు
50 డిగ్రీలు ఉంది ఆల్రెడీ ఎండ.
డీజిల్ పోయించినా కూడా అది మైలేజ్ వస్తలేదు. దాంతోపాటు కస్టమర్లు కూడా ఎవరు ఎక్కుతలేరు. దాన్ని బట్టి మేము కొంచెం లాస్లో ఉన్నాం సార్ ఈసారి.
గతంలో ఎప్పుడైనా ఇలాంటి ఎండ తీవ్రత ఉందా? గతంలో
15 సంవత్సరాల క్రితం ఉండే, మళ్ళీ ఇప్పుడు ఉన్నది.
ఈ మొత్తంగా కూడా ఇటు ఏదైతే ఇటు ఆటోలు నడుపుకొని జీవించే వారంతా కూడా ఎండ తీవ్రతకు ప్రయాణికులు ఎవరు కూడా బయటికి రావడం లేదు. మాకు గిట్టుబాటు కావడం లేదు, మాకు ఏదైతే ఆటోకు సంబంధించి కూడా గిరాకీ ఉండడం లేదు. ఈ ఎండలో కూడా మేము తిరగడం వల్ల ఇటు మాకు హెల్త్ సమస్యలు కావచ్చు, అలాగే ఇటు ఆటోకు సంబంధించి కూడా మెకానిక్ సంబంధించి కూడా ప్రాబ్లం, ఆటోకు సంబంధించి మెకానిక్లు ప్రాబ్లం వస్తుందంటూ కూడా ఇటు ఆటో కార్మికులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా రానున్న రోజుల్లో ఇంకా ఎండ తీవ్రత ఉంటుందంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న నేపథ్యంలో కూడా అధికారులు అయితే ప్రజలను అయితే అప్రమత్తం చేస్తున్నారు. అవసరం ఉంటేనే బయటికి రావాలి తప్ప అనవసరంగా బయటికి రావద్దు, ఎండ వడదెబ్బకు గురి కావద్దంటూ కూడా ఇటు అధికారులు అయితే సూచనలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు ప్రభుత్వ హాస్పిటల్ కావచ్చు, ఇటు పిహెచ్సి హాస్పిటల్లో కూడా ఏదైతే ఎండ తీవ్రతకు సంబంధించి వడదెబ్బకు గురైన వ్యక్తులకు కూడా ఇటు చికిత్స అందించేందుకైతే వైద్యాధికారులు అయితే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఎండ తీవ్రతకు సంబంధించి కూడా ఎండ తీవ్రతను తట్టుకునేందుకైతే ఇప్పటికే ఇటు శీతల పానీయాలు కావచ్చు, ఇటు మజ్జిగ లాంటివి సేవించి ఎండ సేవించి ఇటు సేద తీరుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే బయటికి వెళ్ళాలంటే ఇటు క్యాప్ లేదా ఇటు శత్రులు కావచ్చు, ఇటు రూమాలు చుట్టుకొని మాత్రమే బయటికి వెళ్ళాలి. అదైనా అత్యవసరం ఉంటేనే బయటికి వెళ్ళాలి, లేదంటే అనవసరంగా బయటికి వచ్చి ఇటు వడదెబ్బకు గురి కావద్దంటూ కూడా అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో కనబడుతూ ఉంది. వీడియో జర్నలిస్టు రమేష్తో హరికృష్ణ, S6 News, Warangal.